సీఎం రేవంత్ రాజీనామా చేయాలి. యాభై నాలుగు శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదు. తొండిలో తోపు, బూతులు తిట్టడంలో టాపు. నా క్యాంపు కార్యాలయంపై దాడి చేయించారు. భౌతిక దాడులు చేస్తారని అనుమానం ఉంది. హరీష్ ఎంతమందికి మాఫీ అయ్యిందో తెలుసుకుందాం. తేదీ స్థలం చెప్పాలంటూ సీఎం రేవంత్ కు సవాల్. సిద్దిపేటలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఇరు వర్గాల ఆందోళన, ఉద్రిక్తత, పోలీసుల లాఠీ చార్జీ. మొత్తానికి భౌతిక దాడుల దాకా వచ్చింది రాష్ట్రంలో రాజకీయాలు. మీరు ఏమో అనుకుంటారు, రేవంత్ రెడ్డి మామూలు మొగుడేం కాదు, కేసీఆర్కు ముత్తాత లాంటోడు. కేసీఆర్ మాటలేమో రాచరికంగా ఉంటాయి, ఆయన పాలనేమో ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఉంటాయి. రేవంత్ రెడ్డి పాలన అప్రజాస్వామికంగా ఉంటది. దాడులను చేయమంటాడు, దాడులకు ప్రోత్సహిస్తాడు. ఆయన ఆయన మాటలు బట్టే రెచ్చిపోవాలి గంతే కార్యకర్తలు. ఆయన ఏమన్నాడు, పేగులు మెడలే వేసుకుంటా అన్నాడు. అంటే నేను వేసుకోను కానీ కార్యకర్తలు మీరు పోయి బీఆర్ఎస్ కార్యకర్తల పేగులు మెడలు వేసుకోర్రి అని చెప్పకని చెప్తాను. కాబట్టి నేను ఏమంటున్నా అంటే అటు కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, మీరు అధికారంలో లేరు, మీకు పైసా మందం వచ్చేది లేదు, మీ భూములు పోయేది లేదు, కొత్తగా మీకు భూములు వచ్చేది లేదు. ఎవరి కోసమో మీరు కేసులలో ఇరుక్కోకండి, ఎవరి కోసమో మీరు దాడులకు పాల్పడకండి. ఎవ్వడు కూడా మీ ఇంటిని పట్టించుకోడు, ఎవడు కూడా మీ సమస్యలో రాడు. ఉదాహరణకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త మొన్న జైల్లో పడితేనే ఈయన పోలేదు, ఈయన పోలేదు, ఎవ్వడు పోలేదు, ఎలాంటి సహకారం అందించలేదు. ఒక్క రూపాయి కూడా ఆ బీఆర్ఎస్ కార్యకర్తకు వీళ్ళు ఇవ్వలేదట. కాబట్టి వీళ్ళ కోసం మీ ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకోవడం? ఒక బాధ్యత కలిగిన పౌరులుగా మీరు ప్రశ్నించండి. ఇప్పుడు ఏమంటాండి ఇప్పుడు హరీష్ రావే, భౌతిక దాడులు చేస్తారనే అనుమానం ఉంది నాకు అంటాడు. ఓ మాజీ మంత్రి, అంత పెద్ద లీడరు, నా మీ నాకే అనుమానం ఉన్నది, నా మీదనే దాడి చేస్తారు అంటే ఇక పరిస్థితులు ఎక్కడికి పోయినా అర్థం చేసుకోరు. ఆయనకే నమ్మకం లేదు, ఆయన మీదనే దాడి చేస్తారంటే ఇక కార్యకర్తలు ఎంత లెక్క. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ భౌతిక దాడులు అనేది అప్రజాస్వామికం, ఇది మంచిది కాదు. కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, మన రాష్ట్రం చాలా మంచి రాష్ట్రం, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోరు. అటు ఆంధ్రప్రదేశ్ లాగా మన రాష్ట్రం కావద్దంటే యువకులు విచక్షణ కలిగి ఉండాలి, మంచి ఆలోచన కలిగి ఉండాలి. కాబట్టి ఏ పార్టీ ట్రాప్లో మీరు పడకండి, ఏ పార్టీ ట్రాప్లో పడకండి. మీరే ఒక శక్తిగా ఉండాలి, మీరే ఒక కొత్త రాజకీయాన్ని సృష్టించాలి.